నమస్తే గైస్, మరొకసారి మన ఛానల్కి వచ్చిన నేను ఏం చెప్పబోతున్నట్టే మళ్ళా అక్కడ అది కనిపిస్తుందా? అక్కడ కొంచెం మంచు గించు వస్తుందా? ఆ నుంచి వాటర్ వదిలిల్లు. అంతా వాటర్ ఇట్లా వస్తే కొత్త వాటర్ కాబట్టి వీడికి ప్రజలు అనేది, వ్యక్తులు, ప్రజలు అనేది వచ్చి స్నానాలు కానీ, లేకపోతే చేసిన పాపాలు పోగొట్టుకోవాలి కానీ, నీచమైన పనులు చేస్తారు కదా, పాపాలు చేస్తారు కదా, జనపతులు ఆడుకుంటారు కదా, వాళ్ళందరూ కొందరు వచ్చి స్నానాలు చేసుకోవచ్చు, పెయిలు కడుక్కోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. లేదా పబ్లిక్ ఏరియా, ఇలా ఫిష్లు కూడా పడతారు, చేపలు పడతారు, చేపలు ఫ్రెష్ చేపలు తినాలన్నా కూడా రావచ్చు. అయితే మొత్తానికి ఏంటంటే మీరు చేసిన పాపాలు వచ్చి దీన్ని కడిగేయచ్చు అంటారు కదా వెనకట తాతలు ముత్తాతలు అంటారు కాబట్టి ఇక్కడ పాపాలు పోతే ఆట అని మీ కర్మ మీదిగా చేయండి. ఇక మేము కూడా వచ్చినాం, మరి పాపాలు చేయకుండా కూడా పుణ్యాలు రావాలంటే రావాలి, ఇక జనాభా సేవ చేయాలంటే మన ఛానల్. నేను ఏం చెప్తున్నానంటే నేను చూపెడతా, మామూలు జనం కాదు. ఇగో చూడు, నిన్ననే గేట్ ఓపెన్ చేశారు చంద్రబాబు గారు. ఇదంతా పబ్లిక్ వచ్చిండు చాలా ఒక 100 150 కార్లు కానీ కూడా ఆగుతాయి, బెంజ్ కారు BMW కూడా ఆగుతున్నారా బాబు, నా మైండ్ ఖరాబ్ అవుతుంది అప్పుడప్పుడు. అయితే నేనేం చేస్తానంటే ఇగో మా రాంబాయ్ చర్చిగా మా రామన్న, ఇగో రామన్న, కుమార్ బాయ్, లడ్డు, మా లవర్ బాయ్ అంటే ఉంటాయి కష్టం వీళ్ళతో. ఇక నేనేం చేస్తానంటే రామన్న Srisailam Dam, Srisailam Dam అయితే నదులు రాండి, మీరు కూడా రాండి. ఆ భయం అవుతుంది, కొట్టుకపోతాం మరి ఇక్కడ, నాకు భయం అవుతుంది. అరే మిస్టేక్ తెలియకుండా వాటర్ ఇప్పిల్లు అనుకో, తెలిసి నేను కూడా కొన్ని వాటర్ పోసుకోవాలి, చదువుకోవాలి, ఒక్కొక్కసారి మూడు చదువుకోవాలి. Om Namah Shivaya అనాలి, పరమేశ్వర భగవతీశ్వర తండ్రి శివయ్య. అందరం అంటే నేను ఏమంటాను, అందరం మీ దగ్గరికి వచ్చిన మీ భక్తులము, మీ బిడ్డలము. నేను ఏమంటానంటే అందరికి చల్లగా చూడు, నన్ను ఫాలో అయ్యే నా ప్రేక్షకులను కూడా చల్లగా చూడు. నన్ను ఫాలో అయ్యే ప్రేక్షకులను మరీ చల్లగా అంటే చల్లగా చూడు. 100% మన ఛానల్ ముందుకు పోయినాక, నాలుగు డబ్బులు వచ్చినాక నా పేద ప్రజలకు, అంటే నన్ను ఫాలో అయ్యే నా ప్రజలకు అండ్ నాకు కొన్ని వాళ్ళకు కొన్ని ఖచ్చితంగా ఇవన్నీ మేము చేస్తాము. ఇగో చేపలు కూడా తాగుతాను ఎక్కువ కూడా అప్పుడప్పుడు. చూడు ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. అంత వేవ్ is beautiful wave. రాండి, ఖాళీగా ఉండి అవ్వయ్య మీద బతకకుండి మీరు వచ్చి డ్యూటీలు జాబులు వేసుకున్నారు అనుకో, ఇట్లా వచ్చి నాలుగు డబ్బులు ఉన్నాయి అనుకో, భార్య పిల్లలతో రాండి, లేదా ఫ్రెండ్స్ తో రండి, దోస్తులతో, మంచి ఫ్రెండ్స్ తో రండి, దొంగలతో రాకుండా వచ్చి ఇట్లా ఎంజాయ్ చేయండి. చల్లటి వాతావరణము, ఇవంతా బీచ్ కానీ, ఇక పిల్లలు, చిన్న పిల్లలు, స్టూడెంట్. మావాడు చూడు రామని ఎంకులాడతాను, బంగారం దొక్కుతాను ఎంకులాడతాను, ఏం ఎంకులాడతాను, డైమండ్ దొక్కుతాను ఎంకులాడతాను, లడ్డు బాయ్ డైమండ్ దొక్కుతాను ఎంకులాడతాను. ఈ లవర్ బాయ్ అయితే ఆయన కథ ఉంటది ఇక, ఏదో ఎంకులాడతాడు. ఆ డైమండ్ అంటే ఇదో లడ్డు బాయ్ డైమండ్ డైమండ్ ఆ డైమండ్ దొరకాలట. ఇగో మా కూడా ఏం చెప్తాను, జనాభా చెప్పేదా?
సో
ఇట్రా ఇట్రా, ఆ వేవ్ పడుతుంది. రెడీయా? చెప్పు, ఏం చెప్తావు? గట్టిగా చెప్పు. ఇప్పుడు గట్టిగా మాట్లాడరా అయ్యా.
ఇప్పుడు రాజుకి సో హాయ్ ఫ్రెండ్స్,
ఇట్రా, సెల్ కింద
మనకి మన Srisailam దగ్గరికి వస్తే మనకి వస్తూ వస్తూ ఒక శుభవార్త అనేది డైమండ్ దొరికింది మనకి.
వాటర్ కింద పడుతుంది.
డైమండ్ దొరికింది పేద ప్రజలకు మాత్రమే ఇస్తాం దీన్ని.
గుడ్ బాయ్ లక్షణం, లవ్ you.
మన రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, వల్ల మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. మన తమ్ముడు
రావాలని చూపిస్తానా?
లేదన్నా.
ఏది డైమండ్ దొరికిందట, నాలుగు డబ్బులు దొరికినాయట. అయితే రాండి, పోరాడదాం, చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. రాండి రా ప్లీజ్. రే అమ్మాయి తర్వాత రా. అమ్మాయి అనేది ఈ జనరేషన్ అమ్మాయి అనేది ఒక ఉసిరవెల్లి లెక్క అన్నమాట. ఉసిరవెల్లి లెక్క అమ్మాయి. అమ్మాయి అనేది ఈ జనరేషన్ లా ఉసిరవెల్లి లెక్క. ఉసిరవెల్లి అన్న మంచిది రా భయ్. నీతి నిజాయితీ అది మారుకుంటా పోతాంటది. ఆడనే ఉండి ఒకటే కలర్ ఉండదు కదా, అది స్టెప్ బై స్టెప్ ఒక అది ఒక రౌత్ వస్తే, ఒక ఎల్లో వస్తే, గ్రీన్ వస్తే మారుకుంటూ పోతుంది. వీళ్ళు ఏంటంటే అన్ని కలర్ ఒక్కరు కూడా చేస్తారు కొందరు ఆడోళ్ళు, అంత దరిద్రం ఆడోళ్ళు. నేను ఏమంటున్నంటే వచ్చేసండి, పోరాడి ఉంటారుగా, ఎంజాయ్ చేయండి. ఫ్యామిలీ ఒక మంచి అమ్మాయిని లవ్ చేయండి, లేదా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోండి. లవ్ చేస్తే తమ్ముడు చాలా జాగ్రత్త ప్లీజ్, మళ్ళీ చెప్తాను, చాలా జాగ్రత్త. నేను Srisailam వచ్చి చెప్తానంటే ఇక మీరు ఊహించాలి, సరేనా? జాగ్రత్త. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్. నేను ఒంటరి పోరాటాను. Om Namah Shivaya.
సో హాయ్ ఫ్రెండ్స్, మనం అనేది మనం నిన్న దర్శనం చేసుకుని తెల్లవారు మార్నింగ్ 6 గంటలకు స్నానాలు చేసుకుని రెడీ అవి ఏమైందంటే మనం ద్వారా పాల ద్వారా డైరెక్ట్ హైదరాబాద్ వచ్చే తోవలో మనం వీడియో చూసి పెట్టైనా మీరు రావచ్చు గాయ్స్.
కొడకల్లారా,
మీరైతే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
కొడకల్లారా, అమ్మాయిని కూడా చెప్తాను, అప్పులు గిప్పులు బాకీలు ఎవ్వరికి లేను, అంతా అయిపోయింది. శివయ్య దగ్గరికి వచ్చిన అప్పులు, పొడుపులు గిడుపులు అన్ని అయిపోయినాయి, ఏం లేదు ఇక. సంపాదించిన అప్పులు గిప్పులు ఏం లేదు ఇక. బ్యాంక్ మీకున్నదే. కొందరు అమ్మాయిలకు కొందరు అబ్బాయిలకు ఎవడు ఎవడు మోసాలు చేసిండ్రు, ఎవరితే మోసాలు చేసిండ్రో వాళ్ళకు చూపెడతా చూసుకున్నాం. బ్యాంక్ మీరా నేనా, అసే నువ్వా నేనా, అరే నువ్వా నేనా చూపెడతా బ్యాంక్ చేతు. అరే కొడకలారా, మీకు శిక్ష. శిక్ష అంటే ఇప్పుడు కాలం చెప్పదురా, కాలం అనేది దేవుడు చూసుకుంటాడు, కాలం కాదు మనం చూపెట్టాలి. నేను చూపెడతా కొందరు అమ్మాయిలకు కొందరు అబ్బాయిలకు. నన్ను ఎవరితే మోసం చేసిండో నీకేనే, నన్ను ఎవడెవడు మోసం చేసిండో అది నీకే. అరే నీకుంటదే బుచ్చి, చూపెడతా. రెండు Telugu రాష్ట్రాలు మొత్తం వైరల్ కావాలి బ్యాంచ్, అది చూపెడతా, సరేనా? మనోడు కూడా లవ్ ఫెయిల్యూరు. అమ్మా నువ్వు ఏడుందమ్మా, మంచిగా వదులుకుంటారే మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి వ్యక్తిని వదులుకుంటారే, నేను గ్యారంటీ. చెత్త కాలేగానే లవ్ చేసి ప్రేమించి సెక్స్ లో పాల్గొని ప్రెగ్నెంట్ చేయించుకొని కడుపులు ఇప్పించుకుని బాపతి కాదు మీరు అమ్మాయిలు కొందరు. అది కాదు, నిజాతి ప్రేమికులు ఉంటారు మా లెక్క, సరేనా? కలుద్దాం, చూపెడతా నేను ఇక. బాయ్.